Hi guys, welcome back to our channel. చాలా డేస్ నుంచి ఈ వ్లాగ్ పెడతాను పెడతానని లేట్ చేసేస్తున్నాను కదా. సో ఫైనల్గా వ్లాగ్ అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇదేంటి అంటే శ్రీశైలం బయలుదేరే ముందనమాట. ఈవినింగ్ అంటే ట్యూస్డే నైట్ బయలుదేరాము 7:30 ఆ టైంకి. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అనుకోలేదు వెళ్దాము అని చెప్పేసి. అప్పటికప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ న్యూగా కార్ తీసుకున్నారు అని చెప్పేసి, సో వాళ్ళు వెళ్తూ ఉంటే మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళామన్నమాట. ఇంక అప్పటికప్పుడు ఆ రోజే అనుకుని వెళ్ళాము. ఇంకా వెంటనే బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకుని స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు 7:30కి అలా స్టార్ట్ అయ్యాము కదా, ఇంకేం తినకుండానే స్టార్ట్ అయిపోయాము. ఇంకా 9 ఆ టైంకి రాజమండ్రిలో ఫ్రెండ్స్ దాబా ఉంటుంది కదా, ఆల్రెడీ మా pre wedding shoot second day అప్పుడు మేము లంచ్ చేసామని చెప్పి చూపించాను కదా, సేమ్ అదే దాబాకి వెళ్ళి ఇంకా తినేసామన్నమాట. ఆ రోజు నాకు ట్యూస్డే కాబట్టి నేను రోటీస్ తిన్నాను, వాళ్ళు ఏమో బిర్యానీ తిన్నారనమాట. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము 1:32 ఆ టైంకి అంటే కొంచెం దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఫుల్ మంచు అనమాట. అసలు ఎంత అంటే రోడ్డు కూడా కనిపించలేనంత మంచిగా ఉంది. అసలు ఫస్ట్ టైం ఇలా చూడడం నేను. ఇది చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే సినిమాస్లో స్వర్గం చూపిస్తారు కదా, ఇలా ఉంటుంది అని చెప్పి, దేవుడు వచ్చేటప్పుడు లైటింగ్ అలా ఉంటుంది కదా, నాకైతే అలా అనిపించింది చూసినప్పుడు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా తర్వాత మార్నింగ్ 3:30 ఆ టైం కల్లా మేము శ్రీశైలం దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ఎంట్రన్స్ ఏదో ఉంటుందంట. సో దాని తర్వాత అంటే ఇప్పుడు మీకు చూపించాను కదా బోర్డు, అది దాటిన తర్వాత ఘాట్ రోడ్స్ స్టార్ట్ అవుతాయంట. అంటే ఆ గేట్ దగ్గర నుంచి మొత్తం ఏరియా అంతా కూడా అడవే, మొత్తం అన్ని కొండలు, మధ్యలో మాత్రమే రోడ్డు ఉంది. సైడ్ బోర్డ్స్ కూడా పెట్టారు, అంటే పులులు ఉంటాయి జాగ్రత్త, ఇంకా అలాంటి బోర్డ్స్ అన్నీ కూడా చాలా పెట్టారు. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. నాకు అసలు అడవి అంటేనే ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా అడవిలోకి వెళ్ళి చూడాలి అని ఒక డ్రీమ్ ఉండేది. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం ఏదో డ్రీమ్ ఫుల్ఫిల్ అయినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే అటు ఇటు కూడా అడవిలాగే ఉంది, ఎవ్వరు లేరు. సో కొంచెం కొండపైకి వచ్చేసాక అక్కడ ఆగామన్నమాట.
హాయ్ గైస్, మేము అడవిలోకి వచ్చాం.
నేను అందులో లోపలికి వెళ్ళి చూస్తాను ఆపండి అంటే ఇంకా ఆపారు. నా ఎగ్జైట్మెంట్ మీరు నా మాటల్లో నా ఫేస్లోనే గమనించవచ్చు.
ఫలం అండి, నేను అడవిలోకి వెళ్ళిపోతున్నాను.
సో కొంచెం ముందు వరకు వెళ్ళాను. ఆ తర్వాత మా హస్బెండ్ వెళ్ళొద్దన్నారు, ఏమన్నా ఉంటే వద్దు వెనక్కి వచ్చి అన్నారని చెప్పి ఇంక అక్కడి నుంచి వచ్చేసాను.
ఇదేం చెట్టు తెలుసా? చూచి చెట్టు. నాకైతే తెలీదు. లోపలికి కరివేపాకు చెట్లు. ఏ
అడవిలో ఆ పని మొదలు ఈ అడవి పని పెరుగు.
చూసారా నా ఎగ్జైట్మెంట్. ఇంకా అక్కడి వరకు వెళ్ళి ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాక ఇక్కడ గేట్ అనేది ఉంది అనమాట. అంటే మనం శ్రీశైలం ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ గేట్ పాస్ తీసుకోవాలనుకుంటా, అమౌంట్ ఎంతో పే చేయించుకున్నారు. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం అనమాట. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా సాక్షి గణపతి దేవాలయం అని ఉంది. సో ఫస్ట్ అక్కడ మనం శివుని దర్శనం చేసుకునే కంటే ముందు గణపతిని దర్శనం చేసుకోవాలంట. అప్పటికి మేము ఇంకా స్నానం అది ఏం చేయలేదు, బ్రష్ అది కూడా ఏం చేయలేదు కదా అని చెప్పి మేము వెళ్ళలేదు. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వచ్చి దండం పెట్టుకుందామని అనుకున్నాము. సో ఇంకా అందుకే డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సేమ్ మనకి తిరుపతి కొండ ఎలా అయితే పెద్దగా ఉంటుందో చాలా వేస్, ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి కదా మనం విజిట్ చేయడానికి కొండపైన, సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంది. ఇక్కడ మనకి స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. అది కూడా మనకి క్యాస్ట్ తగ్గట్టు ఉన్నాయన్నమాట. ఏ క్యాస్ట్ వాళ్ళకి ఆ క్యాస్ట్కి సపరేట్గా ఉన్నాయి రూమ్స్. ఇక్కడ మేము బ్రష్ పట్టుకెళ్ళడం మర్చిపోయాము, హడావిడిగా వెళ్ళామన్నాను కదా. సో అందుకే అక్కడ మా హస్బెండ్ బ్రష్, సోప్స్ ఇవన్నీ తీసుకుంటున్నారు. సో ఫైనల్గా మేము ఈ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది శ్రీకృష్ణదేవరాయల చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది. ఇక్కడ రూమ్ కాస్ట్లు మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే నాకు ఎక్కువ అనిపించింది, తిరుపతిలో ఇంత ఎక్కువ ఉండవు కదా. ఇక్కడ నార్మల్ రూమ్ అయితే 800 ఎంతో అన్నారు. ఏసీ రూమ్ అయితే 1500 అలా అన్నారు. డీలక్స్ రూమ్ అయితే 2000 అలా ఉంటుందని చెప్పారు. సో మేము నార్మల్ రూమ్ తీసుకున్నాం అనమాట. అసలు ఫస్ట్ రూమ్స్ ఉంటాయి లేదా అడుగుదామని చెప్పి వెళ్ళాము, ఉన్నాయనగానే తర్వాత లగేజ్ తీసుకుని ఇంకా వెళ్ళిపోయాము. సో నాకు ఈ బిల్డింగ్ లోపల చూడగానే నాకు ఏమనిపించింది అంటే నాకు మా కాలేజ్ గుర్తొచ్చింది అనమాట. సేమ్ లోపల కారిడార్ ఇదంతా కూడా ఇలా ఉంటుంది, మధ్యలో మాకు కూడా ఇలా చెట్లన్నీ ఉంటాయన్నమాట. సో రూమ్స్ అయితే పర్లేదు బాగానే ఉన్నాయి, డీసెంట్గా ఉన్నాయి. మేము నార్మల్ రూమ్స్ తీసుకున్నాం కదా. ఇక్కడ ఇలా బెడ్స్ ఉన్నాయన్నమాట, 2 బెడ్స్ ఉన్నాయి. మొత్తం టోటల్గా 2 రూమ్స్ తీసుకున్నాం. బాయ్స్ అందరూ ఒక రూమ్లోకి వెళ్ళిపోయారు, మేమిద్దరం ఈ రూమ్కి వచ్చేసాం అనమాట. మీకు రూమ్ అంతా చూపిస్తాను చూడండి, పెద్దగానే ఉంది. అంటే హాస్టల్ రూమ్స్ ఎలా ఉంటాయి అలా ఉందన్నమాట. ఇక్కడ వాష్రూమ్స్ 2 సపరేట్గా ఉన్నాయి. అక్కడ మనం సింక్ పెట్టుకుని రెడీ అవడానికి మిర్రర్ కూడా ఇచ్చారు. ఇదేమో బాల్కనీలా ఉందన్నమాట. ఇంకా లోపలికి ఏం రాకుండా ఉండడానికి అలా నెట్లా కూడా పెట్టేశారు. ఇది బాల్కనీ నుంచి వ్యూ అనమాట. అంటే మనం ఇందాక వచ్చాం కదా కార్ పార్క్ చేసి, సో ఆ ఏరియా. రూమ్ అంతా పర్లేదు బాగానే ఉంది నీట్గా. హాట్ వాటర్ అయితే ఏం రావట్లేదు. హాట్ వాటర్కి టైం ఉంటుందంట, బయట ఉంది హాట్ వాటర్ వచ్చే ట్యాప్ బయట ఉంది. అది 7 వరకు మాత్రమే వస్తాయంట, తర్వాత నుంచి ఆపేస్తారంట. మేము వెళ్ళే టైం 10, 8:30, 10 అలా అయిందనమాట. 8:30 to 10 మధ్యలో అయింది. ఇంకా నార్మల్ వాటర్తోనే స్నానం చేసేసాము. ఇంకొకరి తర్వాత ఒకరు రెడీ అయిపోయామన్నమాట. నేనైతే ఈ డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా రెడీ అయ్యి వచ్చాక మెయిన్ చేసే పని ఏంటి చెప్పండి, పిక్స్ తీసుకోవడం కదా. సో నేనైతే నాకు 2 పిక్స్ తీయమని అడిగితే ఇలా కొంచెం వీడియో క్లిప్ అయితే తీశారు. ఈ డ్రెస్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, H2 Man emporium అనే యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకున్నానని చెప్పి. ఆల్రెడీ మీకు దీని రివ్యూ కూడా షేర్ చేశాను. టెంపుల్కి వైట్ బాగుంటుంది అని చెప్పి నేను ఇది వేసుకున్నాను అనమాట. అంటే అక్కడ చాలా ఎండగా ఉంది, ఇంకా వైట్ వేసుకున్నాను కాబట్టి కొంచెం సరిపోయింది. మా హస్బెండ్ బ్లాక్ షర్ట్ వేసుకున్నారు, ఇంకా ఆయన కష్టాలు చూడాలి ఎండలో. ఇక అక్కడ మేము రెడీ అయిపోయిన తర్వాత పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాము. యాక్చువల్గా అయితే పాతాళ గంగ దగ్గర స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలంట. ఇంకా అక్కడ మేము వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంక రూమ్స్ తీసుకుని ఫ్రెష్ అయిపోయి వెళ్ళాము. అట్లీస్ట్ అక్కడ స్నానం చేయకపోయినా నీళ్ళన్నా చల్లుకుందామని వెళ్ళామన్నమాట. ఇక్కడ పార్క్ చేసి వెళ్తున్నాము. అక్కడ ఏంటి అంటే కార్ల పైన ఇలా డిజైన్స్ వేస్తున్నారనమాట. అంటే అక్కడ వాళ్ళు అలా వేస్తారంట, దేవుడి బొమ్మలు ఇంకా నెమలి బొమ్మలు ఇవన్నీ వేస్తున్నారు. ఈ అన్నయ్య వాళ్ళ కారు కూడా కొత్తది కదా, వాళ్ళు కూడా వేయించుకుందామని చెప్పి అడుగుతున్నారనమాట. ఎంత ఏంటి అంటే 500, 800 ఎంతో చెప్పారు. ఫైనల్గా 400కి ఎంతకో ఒప్పుకున్నారనమాట కార్ వాష్ చేసి అలా బొమ్మలు వేయడానికి. ఇంకా మేము వచ్చే టైంకి వేసేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పేసి మేము వెళ్ళిపోయాము. ఇక్కడ వే అయితే చాలా కిందకు ఉంది, నాకైతే చాలా కాళ్ళు నొప్పి వచ్చాయి చెప్పాలంటే.
ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. అటు ఇటు కూడా గ్రీనరీ అనమాట. అండ్ అక్కడ గంగలో మనం వేసుకోవడానికి పసుపు కుంకుమ ఒత్తులు కూడా అమ్ముతున్నారు అక్కడ. పాతాళ గంగాని ఎందుకంటారో అక్కడికి వెళ్ళాక నాకు అర్థమైంది. ఎందుకంటే చాలా కిందకుంది. మెట్లు కూడా ఫస్ట్ ఇలా కొంచెం దూరం దూరంగా ఉన్నాయి, తర్వాత చాలా కిందకున్నాయన్నమాట. దిగడం ఈజీ అని అనుకుంటాం కానీ దిగేటప్పుడు మాత్రం నాకైతే మోకాళ్ళు నొప్పులు అయితే బాగా వచ్చినాయి. నిజంగా ముసలిదాన్నేమో అనిపించింది నాకు, అంతలా నొప్పులు వచ్చాయి. వీళ్ళే అనేవాళ్ళు. ఇంకందరం అలా మాట్లాడుకుంటూ స్లోగా అయితే దిగాము. ఇంకా సగం దిగాక నా ఓపిక అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ నా చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళారనమాట. ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళిపోయాను. మీలో ఎవరైనా శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇలా పాతాళ గంగ దగ్గరికి వెళ్ళారా? వెళ్తే మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా కమెంట్లో చెప్పండి. ఇది హాఫ్ వరకు అనమాట. ఇలా హాఫ్ వరకు దిగిన తర్వాత ఇక్కడ నుంచి మెట్లన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇప్పటి వరకు దూరం దూరంగా ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని మెట్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంక ఈ మెట్లు దిగడానికి నా ఓపిక అయిపోయింది. అక్కడితో మా హస్బెండే చేపట్టుకుని లాక్కొని వెళ్ళారు కింద వరకు కూడా. ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తున్నారు, కానీ మేము బాగానే చేసి వచ్చామేమో అనిపించింది. ఎందుకంటే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఎలాంటి రూమ్స్ కానీ ఎలాంటి ఫెసిలిటీ కానీ లేదు. అక్కడక్కడ ఒకరు అలా శారీ పట్టుకుని ఒకళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, అలాగే చేంజ్ చేసుకుంటున్నారు. మామూలుగా మేము చేయకుండా వచ్చేసి ఉంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళమేమో అనిపించింది. ఇంక ఇక్కడికి వచ్చాక కాళ్ళు కడిగేసుకుని నీళ్ళు అయితే జల్లేసుకున్నాం ఇంకిద్దరం. వ్యూ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా కొండలో మధ్యలో ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్ వాటర్ అంతా కూడా మనకి ఇలా పైకి కనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూ పాయింట్. ఇక్కడ బోట్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలంటే వెళ్ళి అక్కడ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ వరకు కూడా వెళ్ళి చూసి రావచ్చు అనుకుంటా. ఇటు సైడ్ లేదు, మెట్లకి అటు సైడ్ ఉందన్నమాట. బోట్ కానీ ఇంకా రైడ్స్ లాంటివి ఉన్నాయి అటు సైడు. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా అందరం ఒకరి తర్వాత ఒకరు ఇలా దండం పెట్టేసుకుని నీళ్ళు చల్లేసుకున్నాక ఇంకా ఎక్కాలి అని అనుకోలేదు, ఎందుకంటే అప్పటికే దిగేటప్పటికే ఓపిక అయిపోయింది. ఇంకెక్కడం ఇంకా కష్టం కదా. ఇంకా ఎక్కలేక పక్కన రోప్వే ఉందంట. రోప్వే అయితే సింపుల్గా ఎక్కేచ్చు కదా అని చెప్పేసి ఇంకా అక్కడ అది ఎటు సైడ్ ఉందని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళాము. అక్కడ ఎవరినో అడిగితే చెప్పారు, మీరు ఇటు సైడ్కి వెళ్ళండి రోప్వే కనిపిస్తుంది అని చెప్పారనమాట. ఇంక ఇక్కడ వ్యూ అంతా చూసేసి ఇంక అటు సైడ్కి బయలుదేరిపోయాము. ఇక్కడ గంగాదేవి టెంపుల్ ఉందన్నమాట. అంటే మెట్లు మనం దిగాం కదా, అక్కడ ఇలా గంగాదేవి టెంపుల్ ఉంటే అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మనం దిగేటప్పుడు ఒక వే అటు వెళ్ళాం కదా, ఇప్పుడు ఇటు సైడ్కి వస్తే రోప్ వే తగులుతుందంట. అందుకే మేము ఇటు సైడ్కి నడుచుకుంటూ వస్తున్నాము. మీకు బోటింగ్ ఉంది అంటే అక్కడ ప్రాజెక్ట్ వరకు తీసుకెళ్తారని చెప్పాను కదా, మీకు అది చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ ఉంటుంది.
ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాలన్నమాట. మీకు అటు సైడ్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఎదురుకి వెళ్ళి ఆ స్టెప్స్ దిగేసి వెళ్తే అప్పుడు మనకి బోటింగ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటు సైడ్కి వెళ్తే మనం ముందు వెళ్ళాం కదా, అటు సైడ్ నుంచి అయితే ఆ బోటింగ్ చేయడానికి అవ్వదు, జస్ట్ నార్మల్గా స్నానం చేసి దండం పెట్టుకోవడానికి అవుతుంది. ఇదే రోప్ వే అనమాట. ఇక్కడ నుంచి మీకు పక్క నుంచి మెట్లు కిందకు ఉన్నాయి కదా, అలా కిందకి వెళ్తే బోటింగ్ చేయొచ్చు. ఇక్కడైతే రోప్ వేకి పిల్లలకి 40 రూపీస్, పెద్దవాళ్ళకి 60 రూపీస్ అనమాట. మేము అందరం కలిపి ఒక టికెట్ తీసేసుకొని ఇంకా వెళ్ళాము. సారీ, అందరికీ కలిపి 60 కాదు, ఒక్కొక్క పర్సన్కి 60. ఇంకా తీసుకుని వెళ్ళాక లైన్ అయితే చాలా ఉంది, అందరూ పాపం ఎక్కలేకపోతున్నారనమాట. నేను నార్మల్గా కొండలు కదా చల్లగా ఉంటుందేమో అనుకుని స్వెటర్లు అవి కూడా పట్టుకెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాక ఫుల్ ఎండ, అసలు ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది అక్కడ. ఇంకా నేను వైట్ డ్రెస్ వేసుకున్నా కూడా నాకు అంత వేడిగా ఉందంటే నార్మల్గా అయితే ఇంకెంత వేడిగా ఉంటుందో అనిపించింది. రోప్ అయితే చాలా బాగుంది. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం, ఎక్కడం కూడా. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఎక్స్పీరియన్స్. ఇవి కలర్స్ కలర్స్గా ఉంటే చూడడానికి కూడా చాలా క్యూట్గా అనిపించింది. ఇక్కడ 2 వేస్ ఉన్నాయి, ఒకటి రావడం, ఒకటి వెళ్ళడం. ఆ రెండు కూడా ఒక స్టేజ్ దగ్గర రెండు మీట్ అవుతున్నాయి, అది బాగుంది చూడడానికి. మేము వచ్చినప్పుడు లైన్లో ఉన్నప్పుడు కొందరిని పంపించారు, వాళ్ళు ఎక్కేసాక మళ్ళీ మమ్మల్ని ముందు పంపించి కాసేపు వెయిట్ చేయించారనమాట. అప్పటికే ఫుల్ ఆకలేసింది. 11 12 అయిపోయిందనమాట టైము. ఇంక నైట్ కూడా సరిగా తినలేదు కదా, ఇంక మార్నింగే చాలా ఆకలేసింది. యాక్చువల్గా దర్శనం చేసుకుని వచ్చి తిందాం అనుకున్నాం, కానీ ఇంకా ఆకలికి తట్టుకోలేక ఇక్కడి నుంచి వెళ్ళాకనే తిందామని ఫిక్స్ అయిపోయాము. వ్యూ చూసారు అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఇలాంటి నేచర్ వ్యూ పాయింట్స్ అంటే చాలా ఇష్టము. మీరు లాస్ట్ టైం ఒరిస్సా వెళ్ళినప్పుడు వీడియోస్ క్లిప్స్ యాడ్ చేశాను కదా, అది కూడా కొంచెం దీనికి సిమిలర్గానే అనిపించింది. నేనైతే ఇంకా వ్యూ చూస్తూ ఎంజాయ్ చేసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి మనకి జస్ట్ ఒక 2 మినిట్స్ ఏమో అంతే రైడ్, కింద నుంచి పైకి రావడానికి ఒక 1-2 మినిట్స్ అంతే. కానీ ఆ 1-2 మినిట్స్ నిజంగా మనం వెనక్కి తిరిగి చూస్తే చాలా బాగా అనిపించింది వ్యూ. ప్రాజెక్ట్ అది కూడా చాలా బాగా కనిపించింది. ఫోన్లో అంత మంచిగా క్యాప్చర్ చేయలేకపోయాం, కానీ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది, దగ్గరగా కనిపిస్తుంది. ఇది ఎండ్ పాయింట్ అనమాట, కింద నుంచి పైకి రావడానికి ఇది. ఒకవేళ మనం మెట్లు దిగలేము అంటే మేము దిగేసి వెళ్ళిపోయాము, చాలామంది దిగడానికి కూడా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇక్కడికి వచ్చేస్తే వాళ్ళే దింపేసి మళ్ళీ వాళ్ళే ఎక్కిస్తారంట. సో యాక్చువల్గా టోటల్ రైడ్కి ఎక్కి దిగడానికి 60 రూపీస్ అంట. మాకు దిగేటప్పుడు తెలియదు ఉంది అని చెప్పి కిందకి వెళ్ళాక ఎక్కలేక అడిగితే అప్పుడు చెప్పారు. ఇంకా ఫైనల్గా మేము వచ్చేసామన్నమాట. ఎగ్జాక్ట్గా పార్కింగ్ మనం ఎక్కడైతే పార్క్ చేసి అటు వెళ్ళామో అక్కడే దింపుతుంది, అక్కడే ఉంది స్టేషన్. మేము అటు సైడ్ చూడలేదు యాక్చువల్గా, లేదంటే ముందే ఎక్కేసేవాళ్ళమేమో తెలీదు. మేము వచ్చే టైంకి చక్కగా క్లీన్ చేసి కలర్స్ అన్నీ కూడా బాగా వేశారు, చాలా బాగా వేశారు. కానీ ఇది చాక్ పీస్ పౌడర్ లాగా వాటర్లో కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. మనం వేలుతో ఎలా అంటే వెంటనే చెరిగిపోతుంది అనమాట. బయట ఎలాగో మేము వెళ్ళే డిస్టెన్స్కి దోగర పట్టేసి పోతుంది కదా అని చెప్పేసి అన్నయ్య లోపల వేయించుకున్నారు. లోపల చాలా బాగా వేశారనమాట. నెమలి, శివలింగం, త్రిశూలం, పాము అన్నీ కలిపి వేశారు. ఇంకా అక్కడ వేసేసాక టిఫిన్ చేసేసి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. సో మేము ఇందాక గణపతి దర్శనం చేసుకోలేదు కదా, ఇంకా తిన్నాక గణపతి దర్శనానికి వెళ్ళాము.
యాక్చువల్గా అయితే గణపతి దర్శనం చేసుకోవడం మర్చిపోయాం మేము. టిఫిన్ తినేసాక డైరెక్ట్గా శివుడి దర్శనం చేసుకుందామని వెళ్తే మేము అక్కడికి వెళ్ళే టైంకి క్లోజ్ చేసేసారనమాట. సో దర్శనం ముందు వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి దర్శనం లేదు అన్నారు. 2కి స్టార్ట్ అవుతుంది, 2:30కి అలా స్టార్ట్ అవుతుంది అంటే అప్పటికి మేము వెళ్ళేసరికి 12:30 అయింది. అప్పటి వరకు ఏం చేయాలని ఆలోచిస్తే అవును కదా మనం గణపతి దర్శనం చేసుకోలేదు కదా అని మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ గణపతి దర్శనం చేసుకున్నాక అప్పుడు మళ్ళీ మాకు వెంటనే దర్శనం అయింది, శివుడి దర్శనం. ఇక్కడ గణపతి గుడి అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. కొండ మొత్తం ఎంత వేడిగా ఉన్నాయి, గణపతి గుడి దగ్గర అసలు ఎంత చల్లటి గాలో, నిజంగా ఏసీ కూడా పనికిరాదేమో అనిపించింది, అంత చల్లగా ఉందన్నమాట అక్కడ. ఇంకా అక్కడ దర్శనం చేసుకుని చాలాసేపు అక్కడ కూర్చుని ఉండిపోయాము ఆ చల్లగాలికి. తర్వాత ఇంకా బయటకు వచ్చాక ఏమన్నా తిందాము అని అంటే అక్కడ మామిడికాయలు కనిపించాయి. మామిడికాయలు చూడగానే అందరికీ నోరు ఊరుతుంది కదా, ఇంకా మామిడికాయలు కొనుక్కుని వెళ్ళిపోయాము. జస్ట్ ఒక ఫోర్ ఉంటాయేమో అంతే ముక్కలు, 50 రూపీస్ అంత తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి దర్శనం దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే మెయిన్ టెంపుల్ అక్కడ పార్కింగ్ అనేది పక్కన అక్కడ ఇవ్వలేదు, దూరంగా ఇచ్చారు. అక్కడ పెట్టేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. మేము అక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు గుర్రం వెళ్తుంది, దానిపైన సీట్ పెట్టుందనమాట. మేబీ రైడ్ తిప్పుతారనుకుంటే మా హస్బెండ్ అది చూసి ఎక్కుతావా అని అడిగారు. నాకు భయం వేసి నేను వద్దు ఎక్కను అని అన్నాను అనమాట. అక్కడ మీకు ఎక్కువ మంది జనం కనిపిస్తున్నారు కదా, అది ఫ్రీ దర్శనం లైన్. మనం టికెట్ దర్శనానికి వెళ్ళాలంటే ఇలా లోపలికి సైడ్ వెళ్ళాలి. అక్కడ 150, 300 అలా ఉంది. స్పర్శ దర్శనం కూడా ఉంటుందంట, అవి టికెట్స్ ఆన్లైన్లో తీసుకోవాలన్నారు. ఇంకా అక్కడ హ్యాండ్ బ్యాగ్, స్లిప్పర్స్ అన్నీ అక్కడ పెట్టేసి ఇంకా దర్శనానికి వెళ్ళి వచ్చేసాము.
మొబైల్
మొబైల్స్ అలౌ చేయరు కదా, అందుకే ఏం పిక్స్ తీసుకోలేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ కూడా ఏం తినలేదు, అక్కడ ప్రసాదం పెట్టారనమాట దర్శనం అయిపోయాక. ఇంకా కొంచెం పులిహోర తినేసి ఇంకా బయటకు వచ్చి ఇంకా స్టార్ట్ అయిపోయాము. కొంచెం దూరం వచ్చాక శిఖరం పైన నందిబొమ్మ ఉంటుంది అని చెప్పాను కదా last time short video share చేసినప్పుడు, ఆ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్ ఏంటి అంటే ఫ్రంట్ నుంచి ఎక్కితే మెట్లు ఎక్కి పైకి రావాలి, ఇలా సైడ్ నుంచి అయితే కారు వచ్చేయడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇంకా అక్కడ పార్క్ చేసేసుకొని మేము ఈ కొంచెం మెట్లు ఎక్కాము. అలా కాకుండా మనం ఫ్రంట్ సైడ్ నుంచి ఎక్కితే చాలా మెట్లు ఉన్నాయి, అవన్నీ ఎక్కి రావాలి. మీకు కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్లో, అలా మెట్లన్నీ ఎక్కి రావాలి. ఇంకంత ఎక్కలేము కదా, నీరసంగా ఉంది కదా అని చెప్పేసి మేము ఇంక ఇలా వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ కోతులు అయితే అసలు ఎన్ని ఉన్నాయో, మనం వెళ్ళే దారిలోనే ఉన్నాయి, పైన దర్శనం చేసుకునేటప్పుడు కూడా ఉన్నాయి. పైన నంది బొమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ కూడా టికెట్ ఉంది. ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నాక మనం పైకి వెళ్ళాలన్నమాట. అక్కడ పైన కనిపిస్తుంది కదా, అక్కడికే ఇప్పుడు మనం వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నంది బొమ్మ దగ్గర దర్శనం చేసుకున్నాక కింద మళ్ళీ శివాలయం ఉంది, మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, మళ్ళీ ఆ శివాలయంలో దర్శనం చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే మేము నంది బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంతకు ముందు ఇక్కడ బైనాక్యులర్ ఉండేదంట. అక్కడ నుంచి మనము యాక్చువల్గా ఇప్పుడు నంది బొమ్మ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ అందరూ పెట్టి చూస్తున్నారా, పెట్టి చూసినప్పుడు మనకి శివుని దర్శనం చేసుకుని వచ్చాం కదా, శిఖరం కనిపిస్తుందంట. బట్ నార్మల్గా చూడాలంటే మనకు కనిపించదు కదా, అందుకని ఇంతకుముందు బైనాక్యులర్ ఉండేదంట, దాన్ని బట్టి చూసేవారంట. అంటే నంది పక్కనే ఉండేదంట. బట్ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడైతే ఏం లేదు, అందరూ నార్మల్గానే చూసారు.
అలా నార్మల్గా చూడడం వల్ల ఏం కనిపించలేదు, అక్కడంతా కొండలు ఉన్నట్టుంది అంతే. ఇంకా అలా మనసులో అనుకుని దండం పెట్టేసుకున్నాం అంతే. ఇక్కడ ఈ దారిలో అసలు ఎన్ని కోతులు ఉన్నాయో, ఈ పర్టికులర్ ఈ ఏదైతే నంది బొమ్మ ఉందో ఆ చుట్టుపక్కల అసలు చాలా కోతులు ఉన్నాయి. నా డ్రెస్ పట్టుకుని లాగేసాయి అనమాట. నాకు ఇది చాలా భయం వేసింది. ఒక చిన్న పిల్ల నా చున్నీ పట్టుకుని లాగేసింది. అప్పుడు ఇంకా భయంతో అరిస్తే మా హస్బెండ్ అప్పుడు దాన్ని కొట్టారనమాట. అప్పుడు అది పక్కకి వెళ్ళిపోయింది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఒకటి దాని పిల్ల మన దగ్గరకు వచ్చిందని చెప్పి తల్లి మనం దాన్ని ఏదో చేసేస్తామని చెప్పి అది మన మీద పడి అరుస్తుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరైనా వెళ్ళేటప్పుడు. ఇంకా కింద శివాలయంలో దర్శనం కూడా అయిపోయాక ఇంకా కిందకి వచ్చేసాము. ఇక్కడ అయితే చాలా పీస్ఫుల్గా సైలెంట్గా ఉంది, ఎందుకంటే కొండ పైన కదా, సో మంచిగా గాలి వస్తుంది, బాగుంది అనమాట.
ప్లేస్.
ఇంకా అక్కడ నుంచి కిందకి దిగేటప్పుడు ఇలా కొన్ని పెట్టారు, అంటే మూలికలు అంటారు కదా అలాంటివి ఫొటోస్. ఇంకా దేవుడి దగ్గర మనం పెట్టుకుంటాం కదా గవ్వలు, ఇంకా గులిగింద గింజలు అంటారు కదా బ్లాక్ కలర్ మచ్చ ఉంటే అలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసాం కానీ ఏం తీసుకోలేదు, ఇంకా మామూలుగా వచ్చేసామన్నమాట కార్ దగ్గరికి. చూసారా దిగేటప్పుడు కూడా మంకీలు అలా పక్కనే ఉన్నాయి. వాటిని మనం ఏమన్నా వెళ్ళి కదిపితేనే మన దగ్గరికి వస్తున్నాయి, లేదంటే అంతగా ఏం చేయట్లేదులేండి, అలా కూర్చుని ఉన్నాయి అంతే. ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయాక ఇంకా స్టార్ట్ అయిపోయాము.
ఇంకా
అక్కడ దగ్గరలో యాగంటి నంది ఉంటుంది, విజిట్ చేద్దామని అన్నారు. బట్ మా హస్బెండ్కి లీవ్ దొరకలేదని చెప్పి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. దారిలో కుదిరితే విజయవాడ వెళ్దామని అనుకున్నాం, కానీ 7:30 ఆ టైంకి చూపించింది విజయవాడ. బట్ ట్రాఫిక్ ఇదంతా ఉండడం వల్ల కుదరలేదు. ఇంకా 8 అయితే క్లోజ్ చేసేస్తారంట దర్శనం. ఇంకా అందుకే ఇంకా నార్మల్గా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళేదారిలో ఆఫ్టర్నూన్ కూడా ఏం తినలేదు కదా, ఇంకా ఫుల్ ఆకలేసింది. అక్కడ ఒక దాబా కనిపిస్తే 9 ఆ టైంకి ఇంకా దాబా దగ్గర ఆగి ఇంకా తిన్నామన్నమాట. దాబా అయితే భలే ఉంది లుక్ అంతా కూడా. ఇక్కడ ఎంట్రన్స్లో ఇలా ఏనుగు బొమ్మ పెట్టారు. అక్కడ వచ్చిన పిల్లలందరూ ఆ ఏనుగు బొమ్మతో ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఫుడ్ కూడా బాగుంది. ఇంకా అందరం మంచిగా తినేసాము. ఇంకా తినేసాక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా సేమ్ వెళ్ళేటప్పుడు ఎలా అయితే ఫుల్గా మంచు ఉందో ఇంకా వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే మంచు. మేము 12:30 ఆ టైంకి ఇంటికి రీచ్ అవ్వాలన్నమాట. కానీ 4:30కి వెళ్ళాము ఇంటికి. అంటే ఎంత లేట్ అయిపోయిందో చూసారా. ఇంకా అస్సలు రోడ్డే కనిపించలేదు. అందుకే ఇంకా 10లో డ్రైవ్ చేశారు కారు, అందుకే అంత లేట్ అయిపోయింది. ఎలా అయితేనో సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. మా జర్నీ అయితే ఇలా జరిగింది గైస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ మీరు కూడా విజిట్ చేశారా లేదనేది నాతో కామెంట్లో చెప్పండి గైస్. బాయ్.